హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ నైట్, పన్నెండు అవుతుంది పావు తక్కువ నైట్. జ్వరం వచ్చింది, ఎర్లీగా ఇడ్లీ పెట్టా. అప్పుడు వద్దంటే వద్దని రెండు ఇడ్లీ తిన్నాడు. ఇంక ఇప్పుడు సిరప్ వేసాక జ్వరం తగ్గాక ఇప్పుడు ఆకలేస్తుంది అంట. వాళ్ళ పెద్దనాన్న దగ్గర టిఫిన్ తెచ్చుకున్నాడు.
కొంచెం కొంచెమే తగ్గింది.
అంటే వాళ్ళ పెద్దనాన్న టిఫిన్ చేస్తున్నాడు అట, సాటర్డే కదా, తను చేసే టిఫిన్ ఇంకా వీడికి షేర్ చేశాడు పాపం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈ మధ్య అయితే వ్లాగ్స్ డే టు డే పెట్టట్లేదు, డే బై డే పెడుతున్నాను. అంటే యాక్చువల్గా వీడియోస్ ఏమీ కంటెంట్ అంటే రొటీనే జరుగుతుంది. సో అందుకని చెప్పేసి డిఫరెంట్గా ఏం కంటెంట్ లేదని చెప్పేసి ఇంకా నేను వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు అనమాట. జస్ట్ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఏదైనా డిఫరెంట్గా ఉంటే అప్లోడ్ చేయొచ్చులే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను అనమాట. సో అందుకని అయితే లాంగ్ వీడియోస్ రావట్లేదు. సో అంటే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు యాక్చువల్గా నేను. సో అదే అనమాట. And welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. తమ్నైల్లో చూశారు కదా, సో మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది ఏంటి ఆ సామాన్లు అన్నీ తీస్తున్నానని చెప్పేసి. అంటే ఒకసారి డీప్ క్లీనింగ్ చేసినప్పుడు మా అమ్మమ్మతో హెల్ప్ తీసుకొని చేశాను కదా, అప్పుడు అప్లోడ్ చేశాను. అది టూ మంత్స్ అట్లా అవుద్దేమో. అండ్ ఇప్పుడైతే మళ్ళీ మొత్తం ఇల్లంతా డస్ట్ పట్టేసింది మొత్తం. ఇంకా హాల్లో సీలింగ్ ఉండింది కదా, దానికైతే చాలా డస్ట్, అంటే వైట్ కలర్ పెయింటింగ్స్ అవి ఉన్నాయి కదా, చాలా నీట్గా అయితే డస్ట్ కనబడుతుంది అనమాట. ఇంకా ఎట్లాగో టూ మంత్స్ అట్లా వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా మా తమ్ముడికి కూడా ఆ రోజు ఇంకా వర్క్ ఏమీ లేదు. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి ట్వంటీన్త్ నుంచి. ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఇంకా సండే అలాగో ఖాళీ దొరికింది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజైతే డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేసామన్నమాట ఇద్దరము. ఇంకా వాడైతే మొత్తం సామాన్లన్నీ తీసి ఇచ్చేసి ఇంకా మొత్తం పైనంతా బూజులు అవన్నీ దులిపేసుకుంటూ వచ్చాడనమాట. ఇంకా నేనైతే ఈ సామాన్లన్నీ ఏమి కడగట్లేదులేండి, జస్ట్ తడిగి క్లాత్ అండ్ పొడి క్లాత్ అయితే మొత్తం నీట్గా లాస్ట్ టైం లాగానే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ నేనైతే ఇంకా ఆ రోజు ఏమీ వండలేదు, కుకింగ్ ఏమీ పెట్టుకోలేదన్నమాట. అంటే కర్రీస్ ఏం చేయలేదు, ఇంకా అవి కూడా యాడ్ చేశాను, ఏంటి లంచ్లోకి ఏం తిన్నాం ఏంటి అనేది. అది కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అంత మురికేమీ లేదు, రీసెంట్ టైమ్స్లోనే ఇవన్నీ తుడిచి పెట్టాం కాబట్టి చాలా లైట్గా ఉంది డస్ట్. కాతే కిచెన్లో చాలా లైట్గా ఉంది డస్ట్, అంటే ఎప్పటికప్పుడు మొత్తం నీట్గా ఇచ్చేసుకుంటాం కాబట్టి అంతేం లేదు. సో లోపలికి కాబట్టి అంత డస్ట్ లేదు, మెయిన్ రీజను. అండ్ హాల్లో అయితే ఫుల్ డస్ట్గా ఉండింది, మెయిన్ రూమ్ కాబట్టి ఎవరు రెనోవేషన్ చేసుకున్న ఇల్లులు అవి ఇంకా మనకైతే బాగా వచ్చి పడతా ఉంటాయి. ఇంకా హాల్లో ఉన్న కబోర్డ్స్ లోపల ప్లాస్టిక్ అండ్ గ్లాస్ ఐటమ్స్ ఏమో కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇంకా వాటి మీద అయితే చాలా చక్కగా మనం ఫింగర్స్ పెడితే ఫింగర్ ప్రింట్స్ చాలా చక్కగా కనబడుతున్నాయి అన్నమాట. అండ్ ఫ్యాన్ కూడా చాలా మురిగ్గా ఉండింది. ఇంకా అది మొత్తం అన్నీ అయితే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఇంకా కిచెన్లో అవన్నీ అయిపోయినాక మొత్తం అన్నీ మళ్ళీ మా తమ్ముడికి ఇచ్చేస్తే పెట్టేశాడనమాట. ఇంకా ఈ ఫ్యాన్ కూడా మొత్తం తడి క్లాత్ అయితే నీట్గా తుడిచేశాడు. ఇంకా సీలింగ్ అవన్నీ కూడా ఇంకా మొత్తం ఏ టు జెడ్ తను క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా త దానికి ఎందుకు కట్టుకున్నాడు ఫేస్ కంటే డస్ట్ అలర్జీ ఉండింది. సేమ్ ప్రాబ్లం అండి నాది కూడా. ఇంకా డస్ట్ అలర్జీ వల్ల కొద్దిగా డస్ట్ వెళ్ళినా కూడా ఒక ఇరవై ముప్పై తుమ్ముల వరకు వస్తాయి. అవి ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా ఆగో, ఇన్హేలర్ ఉంటేనే ఇంకా అది మన ఆధీనంలో ఉండిద్ది మన ముక్కు అనేది. <laughs> సో అట్లా అనమాట. సేమ్ ప్రాబ్లం మా తమ్ముడికి నాకు. ఇంకా వస్తే తగ్గదు సరే అని చెప్పేసి ఇంకా తనైతే టవల్ కట్టుకున్నాడు. నేనైతే డేర్ అండ్ డాష్ కాబట్టి వస్తే వచ్చిందిలే అని చెప్పి నేనైతే ఏం కట్టుకోలేదన్నమాట. అంటే వీడియో తీస్తున్నా కదా ఇంకెందుకులే బాగోదు, దొంగకోళ్ళు పట్టే వాళ్ళకిలా ఉంటాం ఇద్దరం కట్టుకుంటే అని ఇంక నేనైతే కట్టుకోలేదు. సో అదనమాట. ఇంకా పనిలో పనని ఏసీ కూడా జనవరిలో తీసుకున్నాం కదా, ఇంకా నేను ఎక్కువగా చపాతీస్ అట్లా చేస్తూ ఉంటాను కదా, సరే దానిలో కూడా ఏసీ కూడా మొత్తం తనకి క్లీన్ చేయడం వచ్చు. ఇంకా ఏసీ మ్యాట్స్ ఉంటాయి కదా ఫిల్టర్స్ లాగా, ఇంకా అవి కూడా తనైతే నీట్గా క్లీన్ చేశాడు అనమాట. ఇంకా అది కూడా చూపిస్తాడు చూడండి. నేను ఎవరో అంటే నైబర్ వస్తే మాట్లాడుతూ ఉన్నాను, ఇంకా నేను అట్లా కెమెరా ఆన్ చేశానన్న విషయం మర్చిపోయి మంచం ఎక్కల్లా క్లీన్ చేస్తా ఇంకా తనతో మాట్లాడుతూ అలా మంచం మీద నుంచుండిపోయాను. ఇంకా మరి మా తమ్ముడికి ఏమనిపించిందో ఏమో ఇంకా క్యామ్ తీసుకెళ్ళి బయట పెట్టుకొని వాడు చేసే పనులు అయితే షూట్ చేశాడనమాట. అంతే కదండి, మన హాబీస్ మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా చాలా తొందరగా స్ప్రెడ్ అవుతాయి అనమాట. అసలైతే ఫస్ట్ కెమెరా అంటేనే షైగా ఫీల్ అయ్యేవాడు. స్టార్టింగ్లో యూట్యూబ్లో పెడుతున్నానని చెప్పేసి నన్ను బాగా ఎక్కిరించిన వ్యక్తుల్లో మా తమ్ముడు ఒకడు అనమాట. ఎప్పుడు హాయ్ అండి ఉప్పల బాలునండి అని చెప్పేసి అంటూ ఉంటాడు నేను కెమెరా ఆన్ చేయగానే. ఇంకా అట్లాంటి వాడు వాడే కెమెరా తీసుకెళ్ళి ట్రైపాడ్ పెట్టుకోనల్లా మళ్ళీ వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అట్లాగే ఉంటుంది అనమాట, నెమ్మదిగా అన్నీ అందరికీ అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ అందరూ ఎక్కి ఎక్కిరించిన వాళ్ళే నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఫస్ట్లో అయితే నన్ను చాలామంది ఎక్కిరించారనమాట, ఇప్పుడైతే నన్ను అర్థం చేసుకుంటున్నారు. సో దానికైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఏసీ తీసుకొని త్రీ మంత్స్ అవుతుంది గట్టిగా అంతే. మేము వేసేది ఏంటంటే ఒక థర్టీ మినిట్స్ అంతే నైట్ టైం, దానికే ఎంత డస్ట్ అబ్జర్వ్ చేసుకుంది అది. సో చూసారు కదా, చాలా నీట్గా అయితే ఈ మ్యాట్స్ అనేవి క్లీన్ చేసేసాడు. అండ్ పైన ఒక ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసాక ఫోర్స్గా పైప్తో వాటర్ అనేది స్ప్రే చేసి ఇంకా వాటిని అయితే ఎండలో ఆరబెట్టాడనమాట. ఇంకా అదైతే ఇంకా ఆ వీడియో అయితే ఏమి షూట్ చేయలేదనమాట. సో అందుకనే ఇంకా అండ్ ఇవన్నీ ఏసీది కూడా పనిలో పని క్లీన్ అయిపోయిందిలేండి డీప్ క్లీనింగ్తో పాటు. అండ్ ఇంకా మా తమ్ముడికి అది తెలుసు కాబట్టి చేస్తాడనమాట. మామూలుగా అయితే సిక్స్ మంత్స్ లోపు సర్వీస్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళని పిలిచి చేయించుకోవచ్చు. సో వీడికి తెలుసు కాబట్టి చేస్తాడనమాట. అండ్ నాకైతే కొత్తలేండి, మన మనకు అంతగా ఐడియా లేదు ఏసీ గురించి. అండ్ ఇంక ఇక్కడైతే టవల్ ఒకటి కవర్ చేసి ఏసీ మీద మిగతా వర్క్స్ అన్నీ ఫినిష్ చేశాడు. ఇంకా క్లీన్గా మాకున్నవి రెండు రూమ్సే కదా, సో రెండు రూమ్లు క్లీన్ చేసేసుకొని ఎక్కడ సామాన్లు అయితే అక్కడ సదిరేసామన్నమాట.
హాయ్ గాయ్స్, అండ్ ఇప్పుడైతే డీప్ క్లీనింగ్ ఫినిష్ అయిపోయింది. ఇంక ఇవేమీ కదిలి కదిలీలేదులేండి, ఇవి బట్టలే కాబట్టి ఈ ఉప్పల బాలు మొత్తం క్లియర్ అయిపోయింది డస్టింగ్. ఇంకా ఫ్రెష్ అయిపోయి వీడియో అయితే స్టార్ట్ స్టార్ట్.
ఇంకా ఈ ఏసీ మ్యాట్స్ అవి క్లీన్ చేశాక ఏసీ కొన్న కొత్తలో ఎంత కూలింగ్ వచ్చిద్దో అంత కూల్గా వస్తూ ఉండింది అనమాట. యాక్చువల్గా ఒక వన్ మంత్కి ఒకసారన్నా క్లీన్ చేసుకోవాలి. అండ్ మా తోడుకోళ్ళు అయితే పులావ్ అండ్ చికెన్ కర్రీ ఇచ్చింది, నేను వైట్ రైస్ వండాను అనమాట. సాంబార్ తెచ్చుకున్నారు ఈయన. ఇంకా మా లంచ్ అయితే అట్లా ఫినిష్ అయింది. ఇంకా నైట్కి అయితే ఫుల్గా రెయిన్ పడుతూ ఉండింది అన్నమాట. ఎయిట్ అయింది అప్పటికే. ఇంకా నేను స్టవ్ మీద పెట్టేశాను అనమాట పులావును, చికెన్ కర్రీ అండ్ పెరుగు చట్నీ చేసి ఉంచేసాను. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి కూడా కూల్ కూల్ వెదర్కి హాట్ హాట్గా పులావు అండ్ చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా పెరుగు చట్నీ చేశాను. అండ్ యాక్చువల్గా చికెన్ పకోడీ కూడా చేశాను అనమాట. ఇంకా చికెన్ పకోడీ ప్రాసెస్ అయితే మన వీడియోస్లో ఉండింది, ప్రీవియస్ వ్లాగ్స్లో ఒకసారి చూడండి. అబరాడు వండాను కదా, ఏమైపోయిందో రైస్ అనుకున్నారు. మా ఇద్దరు తోడుకోడళ్ళకి అండ్ అట్లాగే మా మమ్మీ వాళ్ళకి పంపించాను అనమాట పులావ్. అండ్ I hope ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe. Thank you, thank you so much. Previous vlogs కూడా విజిట్.